Is the most successful captain in the history of Indian cricket. దగ్గర దగ్గర అరవై శాతం తనకి గెలుపు పర్సంటేజ్ ఉంది కాబట్టి.
O D I format లో eighty second century in all formats, Hungry Cheetah.
రికార్డులు కొట్టాలన్నా, రికార్డులు తిరిగి రాయాలన్నా విరాట్ కోహ్లీ, తనకి తనే సాధ్యం.
ఏ ఫార్మాట్ లో విరాట్ కోహ్లీ కన్నా పెద్ద ప్లేయర్ ఎవరు లేరు.
రాసి పెట్టుకోండి, కింగ్ ఫ్యాన్సా లేకపోతే విరాట్ ఫ్యాన్సా లేకపోతే ఇండియన్ ఫ్యాన్స్.
అంటే ఫామ్ లో ఉన్నప్పుడు అందరు కొడతారు హండ్రెడ్, లేనప్పుడు కూడా కొట్టాలి కదా, అది కూడా big stage. Pakistan favourite love story ఉంది తనకి.
చేజ్ మాస్టర్ అని ఊరుకునే లేదు. ఇరవై ఎనిమిదో సెంచరీ చేజింగ్ లో.
అండ్ విరాట్ కోహ్లీ ఒకసారి సెట్ అయ్యాడు అంటే హండ్రెడ్ రాసి పెట్టుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకో, it will be match winning performance.
Virat Kohli cup గెలిపియకుండా కూడా ఇంత ఫ్యాండమ్ ఉందంటే that is purely because of his performance.
చూడండి, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఎయిటీన్త్ ఇయర్ కూడా టాప్ ఆఫ్ the టేబుల్లో ఉన్నాడంటే దాన్ని బట్టి మనకు అర్థం వచ్చు.
గ్రౌండ్ లో విరాట్ కోహ్లీ తెలుసు, గ్రౌండ్ లో ఉన్నాడంటే ఆపోజిషన్ ఒక ఇంటిమిడేషన్ ఉంటది. వాళ్ళ ఆపోజిషన్ ప్లేయర్సే కాదు, వాళ్ళ మీడియాకి కూడా ఒక ఇంటిమిడేషన్ అనేది ఉంటది.
ఈ టైటిల్ ఏ క్రికెటర్కి ఇద్దామో మీరే చెప్పండి.
Of course King Kohli, Virat.